అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి అతి ముఖ్యమైనదండి ఏంటంటే, మనం మిల్లెట్స్ తింటే ఆరోగ్యానికి మంచిది అని అందరం వినే ఉంటుంటాం. కాకపోతే అది ఎలా వండుకుంటే మంచిదో, ఎలా తింటే మనకు ఆరోగ్యంగా ఉంటుందో, ఇప్పుడు మనకు తెలియకుండా ఎలా పడితే అలా తిన్నాం అనుకోండి, ఆరోగ్యం అటుంచి అనారోగ్య పాలవుతూ ఉంటాం. అయిన తర్వాత మనం ఏమనుకుంటాం, మేము మిల్లెట్స్ తిన్నాం, మాకు పడలేదండి, డైజెషన్ ప్రాబ్లం వచ్చింది, కడుపు నొప్పి వచ్చింది, అజీర్తి వచ్చింది అని చెప్తుంటాం. అలా కాకుండా మనం సరైన పద్ధతిలో వండుకొని తిన్నాం అనుకోండి, పోషకాలు అందుతాయి, ఎనర్జీ వస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. అయితే ఈ మిల్లెట్స్ని షుగర్ వాళ్ళైనా, వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళైనా ప్రతి ఒక్కరు తీసుకోవచ్చండి. అంటే పూర్వం ఎక్కువ రైస్ అంటే మనం ధాన్యం లేకముందు ఇవే తినేవాళ్ళంట. కాకపోతే మధ్యలో మనకు మొత్తం రైస్ రావడం వల్ల దాన్ని కనుమరుగైపోయింది. ఇప్పుడు ఖాదర్వల్లి గారి పుణ్యమా అని మళ్ళీ మిల్లెట్స్ రావడం జరిగింది. ఆ మిల్లెట్స్ కూడా నేను అది ఎట్లా వండుకుంటే ఆరోగ్యానికి మంచిదో ఆ విధంగా చేసిన తర్వాతనే మీకు తెలియజేయడం జరిగిందండి. అది నేను ఖాదర్వల్లి గారి బుక్స్ తీసుకున్నాను ఆన్లైన్లో. ఇవి తీసుకొని వీటి ప్రకారం నేను చదువుకుంటూ వీటిలో ఎలా తింటే మంచిది, ఎలా అయితే మంచిది అని పూర్తిగా నేను వీటి గురించి తెలుసుకుంటున్నానండి. ఎంత చదివినా ఇంకా మనం నిత్య విద్యార్థిమే కదండి, ఎప్పుడు చదివినా ఏదో ఒక కొత్తది దొరుకుతూనే ఉంటుంది దాంట్లో. అందుకనే నేను వీటిని ఫాలో అవుతున్నాను. ఇదే మెథడ్లో చేయడం వల్ల ఆరోగ్యంగా కూడా ఉన్నామండి. నేను ఎక్కువ మిల్లెట్స్ తోటి ఎక్కువ చేస్తూ ఉంటున్నాను. ఆల్రెడీ కొన్ని వీడియోలు కూడా అప్లోడ్ చేయడం జరిగింది. మిల్లెట్స్ ఎప్పుడైనా వండుకోవాలంటే మనం రైస్ ఉన్నాయి కదండి, బియ్యం, మనం ఎప్పుడు వండుకునే బియ్యం, అదేం చేస్తుంటాం, టకటక కడిగేసి ఓన్లీ ఫైవ్ మినిట్స్ అలా నీళ్ళల్లో ఉంచేసి వెంటనే వండేస్తుంటాం. అయినా కూడా మంచిగా ఉడికిపోతుంది. అయితే మిల్లెట్స్ అలా కాదండి, మనం దానికోసం ముందే ప్రిపేర్ కావాలన్నమాట. ఇప్పుడు ఉదయానికి తినాలనుకోండి, నైటే నానబోసుకోవాలి. మధ్యాహ్నానికి తినాలనుకోండి, మనం తెల్లారుజాము లేస్తాం కదండి, ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు అంటే ఫైవ్ కానీ ఫోర్ థర్టీ కానీ ఆఖరికి సిక్స్కి అయినా కూడా అందులో వాటర్ పోసేసి ఉంచేసుకోవాలన్నమాట. అంటే minimum five to six hours నానబెడితేనే మంచిదండి. ఖచ్చితంగా నాలుగు గంటలన్నా నానబెట్టుకోవాలన్నమాట వాటర్లో. అందులో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల పూర్తిగా నానిపోదండి. మనం కుక్కర్లో అని ఎక్కువ టైము ఉడకబెట్టవలసి వస్తుంది. అలా కూడా మంచిగా ఉడకదన్నమాట, మెత్తగా. అలాంటప్పుడే మనకు డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మిల్లెట్స్ని మట్టి పాత్రలలోనే చేయమంటారండి ఖాదర్వల్లి గారు. మట్టి పాత్రలు అయితేనే దానికి గాలి కూడా, ఆ మట్టి పాత్రలకు బయట నుండి గాలి కూడా రావడం వల్ల మనకు పూర్వం చూడండి, మట్టి దాంట్లో వండితే ఉదయం వండితే తెల్లారి ఉదయం వరకు కూడా చాలా బాగుండేది. పెరుగైనా కూడా కూరలైనా అలా చేసేవారు అనమాట.
మిల్లెట్స్ని ఎప్పుడైనా మట్టి పాత్రలలోనే వండుకోమని ఖాదర్వల్లి గారు తెలియజేస్తుంటారు. అది ఆరోగ్యానికి చాలా మంచిదండి. అది లేని పక్షంలో స్టీల్దైనా వాడుకోండి, ఇత్తడిదైనా యూజ్ చేయండి. కానీ రాతిండి అల్యూమినియం లాంటిది మాత్రం వండుకోవద్దంటండి. అయితే నేను దీనికోసం మట్టి పాత్రలే ఎక్కువగా తీసుకున్నాను. అది లేని పక్షంలో నేను స్టీల్ దాంట్లో కుక్ చేస్తున్నాను. అడుగు మందంగా ఉన్న దానికి చేసుకున్నాను అనుకోండి, మంచిగా కుక్ అవుతుంది. జావలు అలాంటివి చేసుకోవాలంటే ముందుగా మిల్లెట్స్ని నానబెట్టుకోవాలండి. అంటే నైట్ నీళ్ళల్లో పోసామనుకోండి, ఉదయానికి ఏం చేయాలంటే కడిగేసుకొని మంచిగా శుభ్రంగా ఒక బుట్టలో పోసేసుకొని దానిని రెండు మూడు రోజులు ఎండబెట్టుకోవాలి. ఎండిన తర్వాత దాన్ని పిండి పట్టించుకోవాలన్నమాట. అంతేగాని డైరెక్ట్ మిల్లెట్స్ని పిండి పట్టించుకోవద్దండి. ఇలా నానబెట్టిన తర్వాత ఎండబెట్టుకొని వాటిని పిండి పట్టించుకోవాలి. అలా అయితేనే ఆరోగ్యానికి మంచిది. మిల్లెట్స్ ఐదు రకాల సిరిధాన్యాలు కదండి.
ఇవి ఐదు రకాల మిల్లెట్స్ అండి. ఇవి అండుకొర్రలు, ఊదలు, కొర్రలు, అరికెలు, సామలు. ఇవన్నీ ఐదు రకాల మిల్లెట్స్ అన్నమాట.
ఈరోజు మిల్లెట్స్లో అరికెలతోటి అన్నం ఎలా వండుకోవాలో తెలియజేస్తానండి. అరికెలు ఒకటి చూసారనుకోండి, మిగిలినవి కూడా అదే విధంగా వండుకోవచ్చండి. అది ఎలానో మీకు తెలియజేస్తాను. ఇవి అరికెలండి. అయితే ఇవి రక్తాన్ని శుద్ధి చేయడానికి బాగా దోహదం చేస్తుందండి. అలాగే ఎనిమియా ప్రాబ్లం ఉన్నవారైనా, రక్తహీనతతో బాధపడుతున్న వారికైనా, అలాగే ఇప్పుడు జ్వరాలు వస్తుంటాయి కదండి, బ్లడ్ ప్లేట్స్ అని డౌన్ అవుతూ ఉంటుంటాయి, అంటే డెంగ్యూ జ్వరం అలాంటి వాళ్ళకైనా కూడా అంటే బ్లడ్ ప్లేట్స్ వెంటనే ఇంక్రీ పెరుగుతుంటాయి అన్నమాట ఇవి చేయడం వల్ల. అలాగే ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా డెవలప్ అవుతుందండి. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది ఇది. మన దేహంలో రక్షణ వ్యవస్థను దృఢపరుస్తుంది అనమాట ఈ అరికెలు. డయాలసిస్ అవసరం ఉన్న వారికి కూడా ఈ అరికెలు తినిపించామనుకోండి ఎంతో ఉపయోగం అండి. డయాలసిస్ చేయించుకుంటుంటారు కదా, వారికి ఈ అరికెలని డైట్లో ఇవ్వడం వల్ల చాలా మంచిదన్నమాట. దాని నుండి కూడా మనం అరికట్టవచ్చు.
ఇవి ఈ గ్లాసుడు అరికెలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా వాటరు పోసేసుకొని బాగా కడిగేసుకోవాలి. అంటే బాగా మురికి ఉన్నదండి వీటిల్లో. టూ త్రీ టైమ్స్ వంపేసుకోవాలన్నమాట వాటర్ పోసేసి. అయితే రాళ్ళు ఏమైనా ఉన్నాయా చూసుకోవాలండి. చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకున్న తర్వాతనే మట్టి పాత్రలోకి తీసుకున్నాను అనమాట వీటిని. అయితే నేను మధ్యాహ్నం కోసం ఎర్లీ మార్నింగ్ ఫైవ్కు లేవగానే కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. మధ్యాహ్నం లంచ్లో ఇది కూడా తిందామని. అయితే ఒక గ్లాసుకి ఇప్పుడు ఆ గ్లాస్తో పోసాను కదండి, ఇప్పుడు టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను దీంట్లో. పోసేసి మూత పెట్టేసుకోవడం. మట్టి పాత్రలోనే నానబెట్టుకుంటే మంచిదండి. తర్వాత మధ్యాహ్నానికి చూడండి, అయితే ఆ వాటర్ని వంపేసుకోవాలి మనం ఒక దాంట్లోకి.
అయితే ఇప్పుడు పెద్దది పాత్ర తీసుకున్నానండి, మట్టి పాత్ర. దానిలోకి ఇవి వంపేసుకున్న వాటరు తీసేసుకొని, అలాగే ఇప్పుడు ఫస్ట్ ఒక గ్లాస్ పోసాను కదండి, ఇది టూ, ఇది మూడో గ్లాసు, మళ్ళీ ఒక హాఫ్ అనమాట, అంటే మూడున్నర. అంటే ఒక గ్లాస్కి మూడున్నర నీళ్ళు తీసుకున్నాను, త్రీ అండ్ హాఫ్. అంటే కొంచెం మేము మెత్తగానే తింటాం అనమాట, పొడి పొడిలాడాలంటే తక్కువ పోసేసుకోవచ్చు. అయితే ఈ స్టవ్ వెలిగించి పెట్టేసుకోవడమేనండి. ఫస్ట్ వేడి రావడమే లేట్ అవుతుంది కానీ తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంటుందండి. ఇలా ఎసరు కాగిన తర్వాత ఆ అరికెలను వేసేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకోవచ్చండి. పొంగిపోతూ ఉంటుంటుంది. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం కలిపేసుకొని పొంగిపోతుంది కాబట్టి కొంచెం మూత పొరగా పెట్టుకున్నాం అనుకోండి ఆ ప్లేట్ని, మంచిగా అవుతుందండి, చాలా బాగుంటుంది. ఏ మిల్లెట్స్ అయినా కూడా ఇదే విధంగా కుక్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుతూ ప్లేట్ను ఓరగా పెడుతూ అలా ఉంచాలండి. కొంచెం వాటర్ ఉండగానే ఆఫ్ చేసుకోవాలన్నమాట స్టవ్. ఇది ఉడికింది లేనిది ఇలా నొక్కి చూసామనుకోండి మెత్తగా అయితే అది కంప్లీట్గా అయిపోయినట్టు. అలా కొంచెం వాటర్ ఉండగానే ఆఫ్ చేసుకోవచ్చండి. ఆ వేడికి తర్వాత మంచిగా అవుతుంది చూడండి, కొంచెం సేపు ఆగిన తర్వాత అలా ఉంటుంది. ఏ కర్రీతోటైనా చాలా బాగుంటుందండి అరికెలన్న.
ముందు ముందు రైస్ తోటి అయితే ఎలాంటి రెసిపీ చేస్తామో అలాగే మిల్లెట్స్ తోటి కూడా చేసుకోవచ్చండి. అవన్నీ మీకు తెలియజేస్తూ ఉంటాను. మీరు ఈ వీడియోలను ఆదరిస్తారని, మీరు కూడా ట్రై చేస్తారని, అలాగే మీకు ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరం ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకుంటున్నానండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye.